వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ మిమ్మల్ని ఎప్పుడు ఇంటర్వ్యూల్లో తప్ప బయట మీ గురించి తెలియదు మీ ఎమోషన్స్ గురించి తెలీదు మీరు మీరు ఎమోషనల్ గా డౌన్ అవుతుంటారు నాకు చాలా విపరీతం యాక్చువల్ గా చాలా అంటే చాలా కోపం అసలు ఆ కోపాన్ని ముందు ఎలాగా అంచుకోవడానికి నేను ఒక ప్లాట్ఫామ్ అనుకుంటున్నాను శ్రీనివాస్ గారు చాలా చెప్తున్నారు చెప్పి పంపిస్తున్నారు చాలా కోపం అక్కడ ఏదైనా ఒక అన్యాయం జరుగుతుంది అక్కడ తప్పు జరుగుతోంది అది అది బాగాలేదు అలా చేయకూడదు అలా అనే మూమెంట్ నాకు అనిపించినప్పుడు చాలా అసలు ట్రిగ్గర్ అయిపోతుంది చాలా కోపం వచ్చేస్తుంది అంటే ఎవరైనా ట్రిగ్గర్ చేసి ఈజీ అది మీ వీక్నెస్ కదా నేను ఎవరైనా ట్రిగ్గర్ చేస్తే ట్రిగ్గర్ అవ్వను నాకు అది నచ్చకపోతే ట్రిగ్గర్ అవుతాను అది మీకు నచ్చని పనులు ఎవరో చేస్తారు మరి అది వీక్నెస్ అవుతుంది కదా అలా మీరు ప్రతిసారి ట్రిగ్గర్ అయిపోతుంది ట్రిగ్గర్ అయ్యి చెప్తాను అది చేయకూడదు మీరు ఇలా చేయండి ఇది కరెక్ట్ కాదు కరెక్ట్ చేసుకోండి అని చెప్తాను వింటే ఓకే వినకపోతే ఇష్టం అండ్ ఇంకొకటి చాలా మంది సీజన్స్లో అంటే మీ ఏజ్ కేటగిరీ గ్రూప్ ఉన్న పీపుల్ ఫాస్ట్గా ఎలిమినేట్ అయిపోయి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ అనమాట అది కాకుండా వైల్డ్ కార్డ్స్ కూడా లోపలికి వెళ్ళిన వెంటనే ప్రతిసారి అంటే ఎందుకు ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వలేము లోపల ఉండలేము అంటే బయటకు వచ్చేసే కానీ ఆ భయంతో ఎందుకు యాక్సెప్ట్ చేయడం ఫస్ట్ వెళ్తే బాగుండు కదా అని అనిపించలేదు అలా ఏం లేదు వైల్డ్గా ఉంటారు కాబట్టి వైల్డ్ కార్డ్ ఉంటారని దాంట్లో ఎందుకు అంటే మీ ఏజ్డ్ మేము గెలవకూడదా మేము మేము ఆడలేమన్నా మీ ఒపీనియన్ ఎందుకు మమ్మల్ని సపోర్ట్ చేయరా పబ్లిక్ పబ్లిక్ సపోర్ట్ చేస్తాము అంటే మీరు అన్నా ఏజ్ వాళ్ళు వచ్చేస్తారు మీ ఏజ్ వాళ్ళు త్వరగా వెళ్ళినట్లేదు అది అనేది జనాలు ఒక ఒపీనియన్ జనాలకి ఒక ఒపీనియన్ అలా ఉండిపోయింది ఎందుకు ఉండిపోయింది నాకు అర్థం ప్రతిసారి ఆ సీజన్ లో అలా జరగడం వల్ల ఏమో ప్రతి సీజన్స్ లో అలా జరగడం వల్లేమో మేము మేము సరిగ్గా గేమ్ ప్లే చేయలేమా మేము సరిగ్గా స్ట్రాటజీ ప్లాన్ చేయలేమా మేము ఫిజికల్ గేమ్స్ ఆడలేమా మేము అన్ని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ గా ఇచ్చినప్పుడు మమ్మల్ని మేమే ఎందుకు ఎలిమినేట్ అవుతామని అనుకోవాలి అంటే ఇప్పుడు మీకు అంటే లైక్ ఇంత బిఫోర్ ఇంటర్వ్యూలో చూసాను నాకేమి డబ్బుకు అంత పెద్ద కరువు ఏం లేదు నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉందన్నట్టు అంటే మీ డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ బాత్రూమ్లు కడమంటే బాత్రూమ్లు గిన్నెలు కడమంటే గిన్నెలు కింద అదే కొంచెం కష్టం అదే ఇలాంటి విషయస్ ఉంటాయి కదా అలా దానికోసం కూడా శ్రీనివాస్ మెంటల్గా ప్రిపేర్ చేశారు ఇక్కడికి వచ్చాక కడిగి నేను అసలు నేను అసలు చీపురు పట్టుకుంటేనే అతను చూడలేరు అదే అక్కడ అలా ఉంటాయి అది కాకుండా మిమ్మల్ని అనరాని మాటలు అంటుంటారు నాకు ఇష్టమైనది నాకు వంట వచ్చు కదా నేను వంట చూజ్ చేసుకుంటాను వాళ్ళకి అంటే మీకు నచ్చింది ఎవరు కదా బిగ్ బాస్ అది బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసుకుంటాను మంచిగా మంచిగా మాట్లాడా మీ జర్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను లైక్ అన్ని ఇంటర్వ్యూస్లోనే లైక్ ఏదో అంటే ఇప్పుడు జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్స్ ఇది కానీ మీ జర్నీ మీ ఎమోషనల్ స్టోరీ ఏంటి అసలు ఎలా ఇక్కడ దాకా ఇలా రావడానికి కారణాలు ఏంటి నా జర్నీ కావాలంటే యూట్యూబ్ లో ఓపెన్ చేస్తే మొత్తం జర్నీ అది మ్యాటర్ చూసుకోండి తర్వాత నా జర్నీ తెలియని ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ప్రజలు ఎవరూ లేరు అందరికి తెలుసు ఓకే చిన్నప్పటి నుంచి నాకు బాగా స్పోర్టివ్ స్పిరిట్ ఎక్కువ నాకు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ చిన్నప్పటి నుంచి కాలేజ్ డేస్ మంచిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేదాన్ని లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేసేదాన్ని ఆ క్వాలిటీస్ తో ఉన్న నన్ను మా నాన్నగారు కొంచెం ఆర్థోడాక్స్ కాబట్టి నాకు నైన్టీన్ ఎయిస్ కి మ్యారేజ్ చేశారు ఇంటర్మీడియట్ లో మ్యారేజ్ అయింది సెకండ్ ఇయర్ లో మ్యారేజ్ అయ్యాక కూడా నేను కొద్ది రోజులు ఫారెన్ షిప్ లో ఉండి నాకు నాకు ఇండియా అంటే అభిమానం కాబట్టి ఇండియాలోనే ఉండాలని డిసైడ్ అయిపోయి నేను ఇండియాకే వచ్చేసి మళ్ళీ స్టడీస్ కంప్లీట్ చేసి నా డిగ్రీ కంప్లీట్ చేశాను కంప్లీట్ చేసిన అప్పటికే మా ఇద్దరికి కంపాటిబిలిటీ సరిగ్గా లేదు లేనందువల్ల నేను ఇంకా నాకంటూ ఒక ఇండిపెండెంట్గా బతకాలని నిర్ణయించుకొని పెట్రోల్ బంక్స్ అవి స్టార్ట్ చేశాను రియల్ ఎస్టేట్ చేశాను కన్స్ట్రక్షన్ చేశాను సో ఆ ఫీల్డ్లో ఉండేదాన్ని ఇంకా కొంచెం మైండ్ డివియేషన్కి డ్యాన్స్ క్లాసెస్ ఫ్రీగా చెప్పాను ఫ్రీగా చాలా మందికి వేల మంది పిల్లలకి విద్యార్థులకి ఫ్రీగా డ్యాన్స్ నేర్పించాను భరతనాట్యం లేడీస్కి కోలాటం డ్యాన్స్ అవి నేర్పించాను చాలా సోషల్ యాక్టివిటీస్ చేశాను ఇవన్నీ యాక్టివిటీస్ చూసి గమనించి నన్ను పాలిటిక్స్ లోకి ఇన్వైట్ చేశారు ఇన్వైట్ చేశాక పాలిటిక్స్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాను బాగా తిరిగేదాన్ని మాగా ప్రజలతో ఇంకా కొంచెం అమేకమై తిరిగినప్పుడు నాకు వస్తున్న ని నా పడుగుతున్న ని తట్టుకోలేక నా పార్టీలో ఉన్న చాలా మంది నన్ను తొక్కోయాలని చూశారు ఆ లోనే చాలా నన్ను బ్యాచ్ చేయాలని ట్రై చేశారు ట్రై చేసినప్పుడు నా పరిస్థితులు కూడా బాగాలేనందు నేను దూరంగా ఉండడం వల్ల శ్రీనివాస్ గారు కూడా ఇదే లో దూరంగా ఉండడం వల్ల మా ఇద్దరం ఒకటయ్యా మా ఇద్దరం ఒకటో పెళ్లి చేసుకుందాం తర్వాత లైఫ్ లీడ్ చేస్తాం తర్వాత బిజినెస్ పెట్టాం చాలా మందికి జాబ్స్ ఇస్తున్నాం చాలా మందికి ఫుడ్ పెడుతున్నాం లైఫ్ లీడ్ చేస్తాం ఇది నా స్టోరీ మరి ఇంకా ఇంకా మందికి ఉద్యోగాలు ఇవ్వాలని నా నాకు త్వరలో నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటున్నాను హైదరాబాద్ లో ఇంకొన్ని పెడుతున్నాను వైజాగ్ లో నా బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాము సో ఇలా ఇంకొంచెం ముందుకెళ్తూ ఇంకొంతమందికి ఉపాధి కల్పిస్తూ లైఫ్ లీడ్ చేయాలనేది నా కోరిక మీ జర్నీకి బిగ్ బాస్ జర్నీకి సంబంధం ఏంటి నా జర్నీ చూసి నచ్చి బిగ్ బాస్ కి రమ్మని ఇన్విటేషన్ చెప్పారు ఏం చెప్ప ఎవరు చెప్పాలి అడిగి అడుగుతారు కదా నాకు ఎవరు అడగలేదు వాళ్ళు చూసిన అదే లైక్ వదిలేండి మీ జర్నీకి ఇప్పుడు బయట ఉన్న జర్నీకి బిగ్ బాస్ జర్నీకి ఏంటి బిగ్ బాస్ జర్నీ చేసాక తెలుస్తుంది బయట జర్నీకి ఇంకా జర్నీ చేయలేదు చూసారు కదా నేను జర్నీ చేస్తుంది మీరు వెళ్తారు మీరు మీ గోవాలో ఎలా ఉంటే తెలుస్తుంది నేను ఇంకా వెళ్ళలేదు కదా జర్నీ చేసి వచ్చాక అప్పుడు డిఫరెంట్ కదా ఇప్పుడు పొలిటికల్ మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంటే బయట ఉన్నదాన్ని డిఫరెంట్ అంటే బిగ్ బాస్ లో ఉన్న కంటెస్టెంట్ ఆ గేమ్ అంతా డిఫరెంట్ అదే శివ గారు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఎంటర్ చేసుకున్నప్పుడు నా పొలిటికల్ లైఫ్ ఇది నా బిగ్ బాస్ లైఫ్ ఇది అని చెప్పడానికి ఉంటుంది ఇంకా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు లేడీస్ అనగానే ఎందుకు గొడవలు ఎక్కువ లేడీస్ అంటే మీకు ఎలా కనిపిస్తున్నావు మేము గొడవలు ఎక్కువ మీకు లేడీస్ అంటే గొడవలే కనిపిస్తుంది మా వల్లే మీ లైఫ్ స్టార్ట్ అయిందని మా వల్లే అసలు సృష్టి మొదలైందని మేమే పెద్ద శక్తి అని అసలు మహిళ లేకపోతే అసలు ఈ సృష్టి లేదని ఇవన్నీ మీకు కనిపించా లేడీస్ అంటే గొడవలు అని ఎందుకు మీరు నెగిటివ్ గా చెప్తారు మీ వల్ల గొడవలు అవ్వలేదా మీరు ఎప్పుడు మీ ఫ్రెండ్స్ గొడవలు లేవా మీరు ఎప్పుడు గొడవలు పడి మందు తాగుతూ బీర్ బాటిల్ కొట్టుకోలేదా లోపల శక్తి మహిళ శక్తి అంటే మీ మీ అబ్బాయిలకి మేమే శక్తి అది అని లోపల ఉండాలనుకుంటున్నారు ఎవరికి ఉండాలనుకోక్తిగా ఇప్పుడు మీరు ఆల్రెడీ సీజన్ చూసారు మీకు ఎవరు అందరూ ఆడుతున్నారు ఎవరితో ఉండాలనుకుంటున్నారు బయట అందరూ అన్నారు లోపలికి అలా ఎందుకు లేదు ఇప్పుడు రిలేషన్షిప్ బిల్డప్ అయింది బాగా బాగా రిలేషన్ లో ఉన్నాము కప్పు మీకు కావాలా ఫ్రెండ్ కి కావాలని నాగార్జున గారు అడుగుతారు నేను ఇస్తాను ఇవ్వను కదా నాకే కావాలంటాను దానికి ఎందుకు మన రిలేషన్షిప్ మెయింటైన్ చేసి బాధపడి రిలేషన్స్ మెయింటైన్ చేసి నామినేట్ చేయడానికి కూడా బాధపడాలి చేయకూడదు అసలు చేయలేము నేనైతే ఆదరించకపోతే వచ్చేస్తాను నన్ను హౌస్ లో ఉండకూడదు మాదిరి బయటే ఉండాలి అని అనుకుంటే ఓకే వచ్చేస్తాను వన్ వీక్ కే ఇంకోటి ఇది పర్సనల్ క్వశ్చన్ అనుకోవచ్చు లేకపోతే ఏదైనా అనుకోవచ్చు లైక్ బిగ్ బాస్ కొన్ని సీజన్లకు వెళ్ళి అంటే లైక్ ఒక రిలేషన్ లో ఉన్న పర్సన్ లోపలికి వెళ్ళాక బయటకు వచ్చాక విడిపోవడం అలాంటివన్నీ జరుగుతుంటాయి అవును వాళ్ళు సరిగ్గా లేకపోతే అదే జరుగుతుంది తప్పే ఉంది ఏదో మనం బయట ఇలా ఉంటే బోట్లు పడితే ఇలా ఉంటే జనాలు ఆదరిస్తానే చాలా తప్పు మనం మనలాగే ఉండాలి ఆబ్వియస్లీ కంపాటబిలిటీ కుదరకపోతే వాళ్ళు రాంగ్ గా ఉంటే విడిపోవచ్చు తప్పే ఉంది రివ్యూస్ రివ్యూస్ చూస్తుంటారా బయట లేదు నేను చూడను అసలు మీకు బిగ్ బాస్ మీద ఐడియా ఉందా ఉంది ఏముంది బిగ్ బాస్ బిగ్ బాస్ అంటే ఏమనుకుంటున్నారు బిగ్ బాస్ అంటే ఒక బిగ్గెస్ట్ రియాలిటీ షో ఒక నేషనల్ ఛానల్లో ఒక మంచి ప్లాట్ఫామ్ వెళ్ళిన ఎవరికైనా సరే అది మంచిగా యూస్ చేసుకుంటే మనం మంచిగా లైఫ్లో షైన్ అవ్వచ్చు దాన్ని ఎక్కడైనా మనం మిస్యూజ్ చేసుకుంటే అక్కడే ఉండిపోతాం నెగిటివ్ గా సో యూజ్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది ఒక మంచి ప్లాట్ఫామ్ కలిగించినప్పుడు మనం మంచిగా ఆడి మంచిగా జనాలు ఆదరణ సంపాదించుకొని బయటకు వచ్చా కూడా దాన్ని మంచిగా యూస్ చేసుకొని మనం ఇంకొంచెం స్థానానికి ఎదవచ్చు అని నేనైతే అనుకుంటాను మంచిగా ఆడడం అంటే మనం జెన్యున్ గా ఉండాలి మీరు అన్నట్టు అవే అవేవి కాకుండా జెన్యున్ గా ఉండాలి అనుకుంటారు కానీ బయట అనుకుంటే చేస్తారా నెగిటివిటీని నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోగలను ఏదైనా మా రిలేషన్షిప్ నెలా ఎక్స్ప్లెయిన్ చేసుకొని చెప్పాను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను మీ జర్నీ గురించి మీ గురించి ఏమైనా ఆడియన్స్ చెప్పాలనుకుంటున్నారా వెళ్లే ముందు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఈ ప్రజలే నన్ను ఇంత ఈ స్థానాన్ని తీసుకొచ్చారు నన్ను ప్రజలే ఆదరించారు మీ ఆధారంతోనే నాకు ఈరోజు బిగ్ బాస్ అవకాశం వచ్చింది మీ ఆధారంతోనే నేను హౌస్ లోకి వెళ్తున్నాను అదే విధంగా మీ సపోర్ట్ నాకు ఇంకొంచెం ముందుకు వెళ్తూ నాకు ఇంకొంచెం మీరు ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను ఎందుకు ఆడలేను మీకు అంత వీక్ కనిపిస్తున్నాను అంటే ఒక ఉమెన్ మదర్ అంటే టాస్క్ ఆడలేదా నేను సంజయన గారు అసలు లేడీస్ అందరు కూడా ఆడగలరు వాళ్ళు అనుకుంటే ఆడగలరు

For more videos subscribe to iDream. Please like share and subscribe to the channel. Congratulations I subscribe iDream. subscribe to iDream. dream. Subscribe to iDream dream. So subscribe to iDream dream media iDream dream ki i dream team andar huge congratulations. Please subscribe iDream media. Please subscribe to iDream. Subscribe i Please subscribe to i